సో ఇది ప్యూర్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ మీద ఉంటాయండి. ఇందులో రెప్లికాస్ ఏవి ఉండవు. అండ్ ఏవైతే హ్యాండ్ వర్క్స్ ఉంటాయో అన్నీ కూడా హ్యాండ్ వర్క్సే ఉంటాయి. మొత్తం ఆల్ ఓవర్ సారీ ఇలా మీకు ఇలా ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, ఇందులో వెరైటీస్ కూడా ఉన్నాయండి చాలా. ప్యూర్ ఉప్పాడ అంటే ప్యూర్ ఉప్పాడ, అండ్ ఇది pure Uppada handloom sarees. Pure Uppada handloom sarees మొత్తం మీకు సారీ అంతా వీవింగ్ మీద వస్తుంది.
okay.
ఇలా చూడొచ్చు. ఇది డ్యూయల్ షేడ్లో వస్తుంది, green and purple colour.
1350 రూపీస్లో అసలు డిఫరెంట్ లుక్ అండ్ గ్రాండ్గా ఉందండి. రెగ్యులర్గా చూసే దానిలాగా.
Grand పెట్టుబడులు కూడా బాగుంటాయిరా మీకు. చాలా మంది పెట్టుబడులకి చాలా మంది తీసుకుంటారు. వర్త్ it నిజంగా వేసుకునేటట్టు తీసుకోవాలంటే you can surely choose us from us.
Yeah!
ఇది కంప్లీట్ హ్యాండ్ మీద అండి. కంప్లీట్ హ్యాండ్ మీద హ్యాండ్ పెయింట్ చేస్తారు ఫస్ట్, దాని మీద హ్యాండ్ ఖాతా చేస్తారు.
అంటే మన కలంకారీ లాగా.
కలంకారీలా సేమ్ లైక్ సిమిలర్ టు కలంకారీ. ఇది వచ్చేసి మీకు టిష్యూ హ్యాండ్లూమ్ అండి. టిష్యూ హ్యాండ్లూమ్ మీరు టచ్ చేసి చూస్తే సారీ మీకు హ్యాండ్లూమ్ ఫీలింగ్ ఉంటుంది, ప్లస్ ఆ టిష్యూ లాగా డబుల్ డ్యూయల్ కలర్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చాలా ఉంటాయండి. మీకు టిష్యూస్లోనే poornima కొంచెం హెవీగా కావాలి, అలా సన్న బార్డర్ వద్దు, కొంచెం బార్డర్ కావాలి అంటే ఇలా వస్తుంది మీకు, టెంపుల్ బార్డర్తో వస్తుంది. సేమ్ అదే టిష్యూ శారీ, సేమ్ మీకు అదే ఫాలింగ్లో ఉంటుంది. ఇప్పుడు సమ్మర్స్ కాబట్టి ప్యూర్ లినెన్స్ అండి ఇవి, pure linen handlooms.
Okay.
So అందుకని హ్యాండ్లూమ్ అనేసరికి మీకు ఇగోండి ఇక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ వస్తాయి. సో ఇవి డ్యామేజ్ మాత్రం కాదండి, నేను చాలా మందికి చెప్తాను ఇవి.
ఓకే. <laughs>
<laughs> సో డ్యామేజ్ అనుకుని వచ్చేసి ఇచ్చేస్తారు. మీకు హ్యాండ్లూమ్ ప్యూర్ అని చెప్పడానికి రీజన్ ఇవే. ఇవి ఇలా ఎక్స్ట్రా నాట్స్ వచ్చిందంటే అది ప్యూర్ హ్యాండ్లూమ్ అని.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు హ్యాండ్లూమ్లో ప్రీమియం అండ్ ట్రెండింగ్ వెరైటీస్ శారీస్ని షేర్ చేస్తున్నానండి. ఉమెన్ 360 డిగ్రీస్. ఇది వచ్చేసి షాప్ మనకి ఎస్ఎంఆర్ వినయ్ సిటీ మియాపూర్ ఇందులో ఉంటుంది. విద్యా గారు హాయ్.
హాయ్ అండి,
సో dresses వీడియో చాలా బాగున్నాయి, నిజంగా చాలా ప్రీమియం dresses అనమాట. సో ఈ sarees అన్ని మనకు రీసెంట్గా యాడ్ చేశారు, అంటే అంతా మీ కస్టమర్ బేస్డే ఉంది.
రీసెంట్గా యాడ్ చేశారండి. అవునండి.
సో మంచి ప్రీమియమ్స్ ఏమేమి ఉన్నాయి ఈ వీడియోలో?
సో మీకు అన్నీ మీకు హ్యాండ్లూమ్లో ఉంటాయండి, అన్ని ప్యూర్ ఫ్యాబ్రిక్స్లో ఉంటాయి, షిఫాన్స్ హ్యాండ్ వర్క్స్లో ఉంటాయి, తర్వాత టసర్స్లో ఉంటాయి, మొడాల్ సిల్క్లో ఉంటాయి, తర్వాత మట్కా సిల్క్లో ఉంటాయి, తర్వాత ప్యూర్ టిష్యూ sarees ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉన్నాయో అవి ఉంటాయి.
ఓకే.
తర్వాత మీకు వచ్చేసి లినెన్ sarees మీద డిజిటల్ ప్రింట్ మీద వర్క్. సో ఇవి మీకు ఎక్స్ట్రా యాడెడ్ ఉంటుంది.
ఓకే.
ఇవి ప్యూర్ మళ్ళీ టిష్యూస్ మీద హ్యాండ్ వర్క్స్ ఉంటాయి.
ఓకే.
తర్వాత మీకేమో వచ్చేసి కొన్ని hand work complete pure hand work sarees tussars మీద ఉంటాయి. తర్వాత ఇవి మొత్తం థ్రెడ్ వర్క్స్ మీద not works మీద చేసిన sarees ఉంటాయి. తర్వాత ఇవేమో ప్యూర్ చందేరి మీద సాఫ్ట్ sarees ఉంటాయి. ఇవి కంప్లీట్ హ్యాండ్ ఖాతా వర్క్ చేసిన sarees అండి.
ఓకే.
ఇవి మీకు ఎక్స్క్లూజివిటీ. ఈ సారీ ఈ షోలో మీకు అన్ని ఎక్స్క్లూజివ్గానే చూపిస్తున్నాం.
సో అన్నీ 10% డిస్కౌంట్ ఇస్తున్నారు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా?
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, 10% డిస్కౌంట్.
ఓకే. సో ఫస్ట్ మనం దేంతో మొదలు పెడుతున్నాం రా?
సో ఈ రోజు వచ్చేసండి ఇది ఫస్ట్ సారీ. ఇది వచ్చేసి మీకు టిష్యూ హ్యాండ్లూమ్ అండి. టిష్యూ హ్యాండ్లూమ్ మీరు టచ్ చేసి చూస్తే సారీ మీకు హ్యాండ్లూమ్ ఫీలింగ్ ఉంటుంది, ప్లస్ ఆ టిష్యూ లాగా డబుల్ డ్యూయల్ కలర్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చాలా ఉంటాయండి. అండ్ ఇది మీకు రెండు సైడ్ల థిన్ బార్డర్ వస్తుంది. అండ్ మీకు పల్లా వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే. బ్లౌజ్ ఉంటుందా దీనికి?
ఇది మీకు అన్నిట్లో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే.
ఇందులో ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మీకు కావాలంటే బ్లౌజ్ అది మ్యాచ్ చేసుకోండి, లేకపోతే సిల్వర్ కలర్ ఏదైనా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
చేసుకో.
అండ్ దీని ప్రైసింగ్ వచ్చేసి 899 రా, 899 ఫ్రీ షిప్పింగ్.
ఓన్లీ 899. అంటే మెటీరియల్ బాగుందండి. మనకి ఇట్లా స్టిఫ్గా నించునే మెటీరియల్ కాదు, చాలా సాఫ్ట్గా ఉంది. టిష్యూస్ మరీ కాస్ట్లీలో వద్దు అనుకునే వాళ్ళకి మంచి option.
అనుకున్న వాళ్ళకి you can go for this అండి. అసలు బరువు ఉండదు మీకు.
Yeah!
ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నానండి.
Okay. Okay.
ఇది ఒక వచ్చేసి పీచ్ కలర్, ఇది వచ్చేసి ఫోన్ కలర్ అంటారు వీటిని. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయి. నేను మీకు ఒక 3-4 కలర్స్ చూపిస్తాను.
Okay.
ఇంకా కలర్స్ కావాలనుకున్న వాళ్ళు నాకు పింక్ చేయొచ్చు.
Okay.
Blue షేడ్లో అండి ఇది. అన్ని మీకు డ్యూయల్ టోన్ ఉంటాయండి, డ్యూయల్ కలర్స్ ఉంటాయి. ఇది గోల్డెన్ విత్ బ్రౌన్ చూడండి, గోల్డెన్ విత్ బ్రౌన్ కలర్ వీవింగ్లో వస్తుంది మీకు చీర మొత్తం.
ఓకే.
ఇది ఇందులో వచ్చేసి వేరే కలర్ వచ్చేసి బేజ్ కలర్లో ఉంటుంది.
ఓకే.
ఓకే, అండ్ ఇంకొక కలర్ ఉంది. ఇది వచ్చేసి బ్లూ మీద మన రాణి కలర్ బార్డర్ వస్తుంది. మీరు అన్నిటి మీద బార్డర్స్ వస్తాయండి, విత్ బ్లౌజెస్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 899 free shipping.
Next design చూద్దామండి.
Next designs మీకు టిష్యూస్లోనే poornima కొంచెం హెవీగా కావాలి, అలా సన్న బార్డర్ వద్దు, కొంచెం బార్డర్ కావాలి అంటే ఇలా వస్తుంది మీకు, టెంపుల్ బార్డర్తో వస్తుంది.
okay.
సేమ్ అదే టిష్యూ శారీ, సేమ్ మీకు అదే ఫాలింగ్లో ఉంటుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 1500 అండి, 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది దీనికి కూడా.
ఓకే. ఓకే. ఇది కూడా రియల్లీ ఆసమ్ ప్రైస్ అండి. ఇంత మంచి క్వాలిటీ ఉంది. అండ్ వీటిల్లో ఏమేమి కలర్స్ ఉన్నాయో చూద్దాం.
ఇందులో ఇది ఒక కలర్ ఎల్లో మీద మీకు ఆ షైనింగ్ ఉంటుందండి, కాటన్ sarees లా ఉండదు, మీకు ఆ షైన్ కనిపిస్తూ ఉంటుంది. ఇది రాణి కలర్ మీద ఉంది, పింక్ కలర్ మీద, పింక్ కలర్ కాంబినేషన్స్. ఇందులో కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయండి, ఈ వీడియోలో అన్ని చూపించలేను. సో ఎవరికైతే కలర్స్ కావాలనుకున్నారో ప్లీజ్ నాకు వాట్సాప్ చేయండి.
చాక్లెట్ బ్రౌన్ కలర్ ఉంది.
ఇది చాక్లెట్ బ్రౌన్ మీద సిల్వర్ ఉందండి చూడండి. If you're able to see మీకు ఆ షైనింగ్ ఉంటుంది, కంప్లీట్ బార్డర్తో మీకు కనిపిస్తూ ఉంటుంది షైనింగ్. ఇది కూడా సేమ్ 1500 రేంజ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
యాహ్!
అన్నిటి మీద ఫ్లాట్ 10% ఆఫ్ ఉంటుంది.
ఓకే.
సో నెక్స్ట్ సారీ వచ్చేసి poornima, ఇది మీకు జార్జెట్ మీద కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉంటుందండి. చూడండి మీరు చూస్తే కంప్లీట్ థ్రెడ్ not work ఉంటుంది, ఫ్లవర్స్ మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది చీర అంతా మీద.
ఓకే.
సో మీకు ఓవరాల్ శారీ ఇలా వస్తుంది. మీకు పళ్ళు వచ్చేసి కూడా ఇలా ఉంటుంది,
హెవీగా వర్క్ వచ్చిందండి. దీని పళ్ళు మీద మనకి హెవీ బూటీ వర్క్ వచ్చింది. కింద ఈ విధంగా థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు.
మొత్తం శారీ ఓవరాల్ అంతా ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ మీద కూడా మీకు అక్కడక్కడ బుటీ వర్క్ ఇస్తాను నేను మీకు ఓవరాల్ మీద.
ఓకే.
సో ఇది మీకు ఇందులో ఇది శారీ. అండ్ దీని శారీ రేంజ్ వచ్చేసి 2000 రూపీస్ రా, 10% డిస్కౌంట్, షిప్పింగ్ ఫ్రీ ఉంది.
ఓకే. 10% డిస్కౌంట్ ఉంది. షిప్పింగ్ ఫ్రీ ఉంది. యాహ్! సో ఇందులో మీకు
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి poornima.
ఓకే. బ్లాక్ మీద మల్టీ కలర్ వర్క్ ఒకటి వచ్చిందండి.
వైన్ షేడ్ ఇది, ఇది వచ్చేసి మీకు గ్రే కలర్ వచ్చేసి
ఓకే. సో ఈ డిజైన్ కూడా బాగా హిట్ అయిన డిజైన్ అండి.
Peach colour. And మీకు ఫ్యాబ్రిక్స్ అన్ని ప్యూర్లోనే ఉంటాయండి, హోల్సేల్లో కూడా మేము సప్లై చేస్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు.
ట్రై చేయొచ్చు. యాహ్!
సో దీని 5 కలర్స్ ఉంటాయి. ఈ ప్రైస్ వచ్చేసి 2000 rupees, free shipping, flat 10% off.
Okay.
వచ్చేసి poornima, ఇప్పుడు సమ్మర్స్ కాబట్టి ప్యూర్ లినెన్స్ అండి ఇవి, pure linen handlooms. So అందుకని హ్యాండ్లూమ్ అనేసరికి మీకు ఇగోండి ఇక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ వస్తాయి.
Okay.
సో ఇవి డ్యామేజ్ మాత్రం కాదండి, నేను చాలా మందికి చెప్తాను ఇవి.
Okay. <chuckles>
<laughs> సో డ్యామేజ్ అనుకుని వచ్చేసి ఇచ్చేస్తారు. మీకు హ్యాండ్లూమ్ ప్యూర్ అని చెప్పడానికి రీజన్ ఇవే, ఇవి ఇలా ఎక్స్ట్రా నాట్స్ వచ్చిందంటే అది ప్యూర్ హ్యాండ్లూమ్ అని. సో ఇది మీకు ప్యూర్ లినెన్స్ మీరు యూజువల్లీ చూసుంటారు, ప్యూర్ లినెన్స్ మీద లినెన్ మీద వర్క్ మీరు చూసుంటారు.
Okay.
సో ఇది Linen మీద వర్క్ అండి.
Okay. యా! నీట్‌గా ఉంది వర్క్ కూడా.
నీట్ మీకు ఓవరాల్స్ కొంచెం స్టైలిష్ ప్యాటర్న్స్లో కావాలి, కొంచెం డిఫరెంట్గా కావాలన్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు.
ఓకే.
కంప్లీట్ శారీ ఇది మీకు వచ్చేసి పల్లా, మీకు పల్లా వచ్చేసి ఇది, అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే.
ఇది మీకు బ్లౌజ్. ఇందులో నేను మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను poornima.
యా,
అండ్ దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 3000 ఉంటుందండి.
3000 మైనస్ 300 డిస్కౌంట్ అయిపోతుందండి, 10%.
యా, ఇగోండి, ఇది ఇంకో కలర్. ఇది ఒక almost light yellow golden colour కాంబినేషన్లో మొత్తం మీకు ఆల్ ఓవర్ వర్క్ ఉంటుందండి. శారీ మొత్తం వర్క్ ఉంటుంది.
ఓకే
మీకు పర్సనల్గా వీడియో కాల్ చేసి చూపించండి, వీడియోలో ఇంత చూపించడం అవ్వదు. So this is on peach colour. Peach colour మీద ఇదొక కలర్, పింక్ మీద పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఎవరికైనా ఏదైనా నచ్చితేనండి ప్లీజ్ మాకు వాట్సాప్ చేయొచ్చు. శారీ మొత్తం ఓపెన్ చేసి వీడియో చేపిస్తాం.
ఓకే అండి.
ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు ప్యూర్ లినన్ sarees అండి. ఇది కంప్లీట్ మీకు మెషిన్ ప్రింట్ వస్తుంది. దీని మీద ఏదైతే ఎంబ్రాయిడరీ ఉంటుందో it is on pure machine print.
ఓకే
ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ sarees. ఇలా బాడీ అంతా పేస్టల్ వచ్చే లైట్ కలర్ వచ్చేసి మీకు ఓవరాల్ టూ సైడ్స్ మాత్రం ఇలా వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ఇలా వచ్చేసి మీకు పల్లా వస్తుంది, మీ పల్లా. అండ్ సేమ్ మీకు బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది. ఇది మీకు పల్లా వస్తుంది, ఇది మీ బ్లౌజ్ ప్యాటర్న్, ఇది మీ బ్లౌజ్ ప్యాటర్న్.
ఓకే
సో దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి కూడా మీకు 1500, 1500, అగైన్ 10% ఆఫ్ ఉంటుంది.
ఓకే. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, అన్ని పేస్టల్ షేడ్స్, కొంచెం డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి.
దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇందులో ఉన్న షేడ్స్ చూపిద్దామా?
సో ఇందులో ఉన్న షేడ్స్ అండి. ఇందులో వచ్చేసి మీకు గ్రే కలర్, తర్వాత
ఆనియన్ పింక్ లాగా.
ఆనియన్ కలర్, గ్రీన్ షేడ్, ఇది ఒక షేడ్ గ్రీన్ షేడ్,
సో ఈ షేడ్స్ మీద సిల్వర్ అయ్యేసరికి ఇంకా క్లాసీ ఉంటుంది.
క్లాసీగా ఉంటుంది మీకు.
యా, సో నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
సిల్క్ మీద ఉంటుంది poornima.
ఓకే
సో ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్స్ మీద ఉంటాయండి. ఇందులో రెప్లికాస్ ఏవి ఉండవు. అండ్ ఏవైతే హ్యాండ్ వర్క్స్ ఉంటాయో అన్నీ కూడా హ్యాండ్ వర్క్సే ఉంటాయి. మొత్తం ఆల్ ఓవర్ సారీ ఇలా మీకు ఇలా ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, ఇందులో వెరైటీస్ కూడా ఉన్నాయండి చాలా.
ఓకే,
సో మీకు పళ్ళు వచ్చేసి హెవీగా వస్తుంది.
హెవీ పళ్ళు.
ఇలా మొత్తం మీకు కంప్లీట్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. మొత్తం నాట్ వర్క్తో థ్రెడ్స్తోనే వస్తుంది.
ఓకే, సో స్లీవ్స్కి ఇలా మీకు బ్లౌజ్ పార్ట్లో స్లీవ్స్కి మంచి వర్క్ వచ్చేస్తుంది.
చేసుకోవచ్చండి.
అంటే ఒక మంచి హుందా లుక్ ఉంటుంది కట్టుకుంటే.
కట్టుకుంటే మీకు ఫాలింగ్లోనే ఉంటుందండి. ఏది స్టిఫ్గా ఏ sarees ఉండవు.
అవును.
సేమ్ ప్యాటర్న్స్లో ఇలానే థ్రెడ్ వర్క్స్ కావాలి అనుకుంటే I can give you multiple options. ఇది ఇలానే ప్యాటర్న్లో ఇది వేరే ఆప్షన్ అండి. ఇందులో కూడా సేమ్ మీకు చూస్తే ఇది మొత్తం హెవీగా వర్క్ వచ్చి మొత్తం ఆల్ ఓవర్ the sari అలాగే వచ్చి కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి. అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్స్లోనే ఉంటాయండి.
Price range 3000.
3600 అండి, ఫ్లాట్ 10% ఆఫ్.
ఓకే
సో next వచ్చేసండి ఇది ఖతాన్ సిల్క్ sarees అంటారు.
ఓకే
ఖతాన్ సిల్క్ మీకు కొంచెం ట్రెడిషనల్ లుక్ కావాలి, కొంచెం లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే you can opt for this. And complete sari వీవింగ్లో ఉంటుందండి. కంప్లీట్ శారీ వీవింగ్లో ఉంటుంది.
okay.
మీకు రెండు వైపులో
ఇది కూడా థ్రెడ్ వర్కే అండి, ఇదంతా జరీ వర్క్.
ఎస్ జరీ వర్క్. ఈ రెండు వైపులకు మీకు ట్రెడిషనల్ బార్డర్స్ ఉంటుంది. మంచి ఎల్లో, ఈ కలర్ అన్ని స్కిన్ టోన్స్కి కూడా సూట్ అయ్యే కలర్. ఇది మీకు ఇది ఓవరాల్ సారీ. అండ్ మీకు పళ్ళు వచ్చేసి కూడా హెవీగా ఉంటుంది. మీకు ప్రాపర్ కంచీవరం sarees లాగా హెవీ వీవింగ్తో సారీ పళ్ళు ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్లో ఉంటుందండి.
ఓకే అండి.
మీకు ఒక్కసారి నేను బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ మీకు ప్లెయిన్లో ఉంటుంది యాక్చువల్లీ. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్, ఇది మీకు బ్లౌజ్.
ఓకే
సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి poornima. నేను మీకు కలర్ ఆప్షన్స్ చూపిస్తాను.
యా,
ఇది వచ్చేసి మీకు grey with rani pink colour.
Okay,
And second colour వచ్చేసి మీకు గ్రీన్ మీద బ్లూ కలర్. రెండు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి ఎల్లో, ఎల్లోకి pink colour combination.
ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్. తను అన్నట్టు ట్రెడిషనల్గా లైట్ వెయిట్లో అసలు చాలా మంచి మెటీరియల్తో ఉందండి. ప్రైస్ రేంజ్ అంటే
Price range only 2200 Purnima.
Minus 10% discount ఉంది.
10% discount.
Okay, next design చూద్దామండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మట్కా సిల్క్ sarees అంటారు poornima. సో ఇది ఓవర్ శారీ మీకు ఇలా బార్డర్స్ ఇలా ఫిగర్స్ వస్తాయండి. కంప్లీట్ ఇలా మంగళగిరి స్టైల్లోనే వస్తుంది, మరి వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా ఓవరాల్ ఫిగర్స్ వస్తాయి, బాడీ అంతా ఇలా ఉంటుంది, చాలా హెవీ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మీకు ఇలా పల్లా వస్తుంది
సో అంటే ఈ జరీ చెక్స్ అనేది బార్డర్ మీద కూడా క్యారీ అవుతూ ఒకలాంటి డిఫరెంట్ లుక్ ఉందండి. గ్రాండ్గా, స్టైలిష్గా, డిజైనర్గా.
స్టైలిష్గా. అండ్ అన్ని చిన్న చిన్న పార్టీస్కి కూడా వేసుకుని వెళ్ళొచ్చు. మీకు ఏదైతే బార్డర్ కలర్ రెడ్ కలర్ ఉంటుందో అదే మీకు బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ చూపిస్తాను.
Okay okay
ఈ బ్లాక్ ఒకటి, రెడ్ ఒకటి, and I have another colour is green.
okay.
3 colour combinations ఉన్నాయండి, గ్రీన్, రెడ్ అండ్ బ్లాక్. ఇందులో మల్టిపుల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా హోల్సేల్లో కావాలన్నా కూడా ప్లీజ్ do WhatsApp us.
So ఇది కూడా అలాంటిదేనా?
ఇది మీకు వచ్చేసి కొంచెం డిఫరెంట్ స్టైల్లో వస్తుంది. మీకు అది మంగళగిరి మీద పోచంపల్లి బార్డర్ వస్తుంది.
ఓకేనా.
మంగళగిరి మీద పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఇది మీకు ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుందండి.
ఓకే.
కంప్లీట్ ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. సేమ్ మీకు మొత్తం చీర అంతా ఇలాగే వస్తుంది. ప్లేన్ వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది అండ్ పల్లా.
ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయిరా ఇవి?
ఇవి 1850 రేంజ్ అండి.
Only 1850, but look wise చాలా గ్రాండ్ ఉంది.
గ్రాండ్గా ఉంటుంది. మీకు లైట్ వెయిట్ ఉంటే మళ్ళీ ప్యూర్ హ్యాండ్లూమ్స్లోనే ఉంటాయి.
యా, ఓకే.
ఇందులో 2 కలర్స్, 3 కలర్ ఆప్షన్స్ ఉండాలి. ఇంకో కలర్ కూడా ఉంది ఇందులో. I just show you. అదిగోండి, అది ఇంకో colour. So 3 colours
అంటే చిన్న బార్డర్ తోట. So okay
same colour ఆప్షన్స్లో మీకు 3 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, blue, black and red.
okay.
So 1850 range అండి ఇది. వీటి ప్రైజింగ్ వచ్చేసి 1850. కావాలనుకుంటున్నారు అంటే ఇది ఓపెన్ కూడా చేయక్కర్లేదు మేము. ప్లెయిన్ మంగళగిరి sarees ఇవి. మీకు కింద వచ్చేసి మంచి కాపర్ కలర్ బార్డర్తో వస్తుంది, టెంపుల్ బార్డర్తో వస్తుంది. రెండు సైడ్స్ రన్నింగ్లో ఉంటుంది మీకు మొత్తం sarees. ఇవి మీకు ప్రైస్ రేంజ్ వచ్చేసి 1250 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అండ్ ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మంచి మిర్చి red, black, green and jamun colour, wine shade.
And wine.
4 colour options ఉంటాయి. ఇంకొకటి కూడా ఉంది, ఇది అది చాక్లెట్ బ్రౌన్ షేడ్, ఇది మీకు జామున్ షేడ్.
Yeah,
so ఇవి మీకు కలర్ ఆప్షన్స్. ఇవి ఏమో మంగళగిరి sarees అండి. poornima ఆల్మోస్ట్ మనకి సోషల్ మీడియా అంతా టిష్యూస్ ట్రెండ్ అవుతున్నాయి.
అవును అవును.
ఇవి ప్యూర్ టిష్యూస్ అండి. ఇందులో మిక్సింగ్ ఏమి ఉండదు. మీరు ఓవరాల్గా చూస్తే ఇది మొత్తం శారీ అంతా ఇలానే ఉంటుంది. Overall with blouse and same మీకు మొత్తం అంతా సేమ్ వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 2150. ఒకటేమో ఇది గ్రీనిష్, అన్నిటికీ సిల్వర్ బేస్ ఉంటుంది. ఇదేమో మూవ్ షేడ్, ఇదేమో ప్రాపర్ సిల్వర్ కలర్. ఇవి 3 కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 2150.
ఓకే, -10% డిస్కౌంట్ ఉందండి. యా, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
సో ఇప్పుడు ట్రెండింగ్ ఏవైతే టిష్యూ sarees ఉన్నాయో అండి, సేమ్ టిష్యూ sarees మీద ఇది ఆల్మోస్ట్ మీకు చాక్లెట్ బ్రౌన్ కలర్ వస్తుంది. అండ్ టిష్యూ మీద హ్యాండ్ వర్క్ అండి. చూస్తే poornima మీరు ఇది ఓవరాల్ మళ్ళీ టిష్యూ మీద మొత్తం శారీ మీద అంతా హ్యాండ్ వర్క్ ఉంటుంది.
ఓకే,
మొత్తం complete all over the saree and very light weight saree అండి కంప్లీట్. అండ్ మీకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈవెన్ పళ్ళు మీద టాసల్స్ అండ్ అగైన్ మీకు హ్యాండ్ వర్క్ ఉంటుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 3300 ఉంటుందండి. ఫ్లాట్ 10% ఆఫ్ ఉంటుంది. మళ్ళీ ప్లస్ ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
సో ఫస్ట్ వచ్చేసి పింక్ అండి, బేబీ పింక్ కలర్. మీరు ఓవరాల్గా దగ్గరగా చూస్తే you can see the hand work, complete hand work ఉంటుంది all over the saree. Same tissue sarees, 3300కి price ఉంది. దీని సెకండ్ కలర్ వచ్చేసి నైస్ డెనిమ్ బ్లూ షేడ్. మళ్ళీ మీ దగ్గరగా చూస్తే హ్యాండ్ వర్క్ ఉంటుంది. These are all pure tissue sarees అండి, Tissue మీద హ్యాండ్ వర్క్.
Okay.
ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ మీద హ్యాండ్ వర్క్, సీ గ్రీన్ మీద hand work. Same 3300 is the price range.
Okay.
Price range and flat 10% off. ఇది మీకు లినెన్స్లో వస్తుందండి Purnima. This is on pure linen again.
Okay.
Okay, and మీకు థ్రెడ్ కౌంట్ కూడా కంప్లీట్ ఫుల్ థ్రెడ్ కౌంట్ ఉంటుంది. అండ్ దాని మీద డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ మీద మళ్ళీ మీకు not work చేశారు.
Not work.
మీరు ఓవరాల్గా దగ్గర నుంచి చూస్తే అన్ని మీకు ఇలాగా ఫ్లోరల్ షేడ్స్లో, లైట్ షేడ్స్లో దొరుకుతాయండి. దీని ప్రైస్ ఇలా, ఇదేమో మీకు ఓవరాల్ శారీ వస్తుంది, వెరీ లైట్ వెయిట్. అండ్ ఇది మీకు వచ్చేసి పల్లా అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసేసి ఇలా సెల్ఫ్లో ఉంటుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ ప్యాటర్న్లో ఉంటుంది, చిన్న చిన్న ఫ్లవర్స్తో. And complete overall saree will look like this. And దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 3000 అండి.
Colour.
ఇందులో కలర్ చార్ట్ ఉంది, మీకు ఎవరికైనా కలర్ చార్ట్ చూసుకోవాలన్న వాళ్ళు చూసుకోవచ్చు.
ఓకే.
ఇందులో one, this is yellowish colour, yellow and orange కలర్తో కాంబినేషన్ ఉందండి. అన్ని same 3000 range.
ఇది కూడా ఒకటి ఉంది.
This is another colour, blue షేడ్లో same. This is on third colour, మంచి లావెండర్, లైట్ లావెండర్ షేడ్స్ మీద ఇవన్నీ 3. ఇవన్నీ మీరు పర్సనల్గా మా స్టోర్లో వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చండి. బేజ్ మీద పింక్ ఫ్లోరల్ కాంబినేషన్స్లో చూపిస్తున్నాము. అన్నిటి మీద సేమ్ లినెన్స్ మీదే ఉంటాయి ఫ్లవర్స్ అండ్ దాని మీద మీకు వర్క్ ప్యాటర్న్స్. ఇది మంచి green colour. So these are the colour options and these price are at 3000 rupees free shipping.
పట్టు లుక్ sarees అండి.
ఇదేమో మీకు ప్యూర్ ఉప్పాడ అండి.
ఓకే.
ప్యూర్ ఉప్పాడ అంటే ప్యూర్ ఉప్పాడ. అండ్ ఇది pure Uppada handloom sarees. Pure Uppada handloom sarees మొత్తం మీకు శారీ అంతా వీవింగ్ మీద వస్తుంది.
okay.
ఇలా చూడొచ్చు. ఇది డ్యూయల్ షేడ్లో వస్తుంది, green and purple colour. Pure Uppada handloom sarees అండి. సేమ్ అండి, ఇదే మార్కెట్ ప్రైస్ మీకు వచ్చేసి 5500 రూపీస్ ఉంది poornima. మన దగ్గర ప్రైస్ డైరెక్ట్ మీ ఫ్యాక్టరీ నుంచి వస్తాయి కాబట్టి 4000 rupees is the price.
మళ్ళీ దాని మీద 10% డిస్కౌంట్.
దాని మీద మళ్ళీ 10% ఆఫ్ ఉంటుంది. అండ్ ఇది చూడండి, ఇది మీ పల్లా అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ బ్లౌజ్ కాబట్టి మీ మగ్గం వర్క్ ఏదైనా చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు.
సింపుల్గా ఏదైనా వర్క్ చేయించు.
ఇవి ప్యూర్ ఉప్పాడ అండి, ప్యూర్ ఉప్పాడ సారీ హ్యాండ్లూమ్. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి dark ink blue, ink blue మీద మీకు maroon colour combination, maroon colour combination. ఇది ఒక కలర్. ఇదేమో మళ్ళీ మీకు జామున్ కలర్, జామున్ మీద grey colour, sorry green colour blouse పళ్ళు వస్తుంది. మీకు ఏదైతే పళ్ళు ఉంటుందో అదే మీకు బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
ఇది సెకండ్ కలర్. ఇది మళ్ళీ మీకు గ్రీన్ షేడ్లోనే గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్స్. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇది గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇది కొంచెం లైట్ గ్రీన్ అండి. ఇది చూడండి, ఈ గ్రీన్ మీద మొత్తం బుటీస్తో వస్తుంది. ఇది మీకు వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇవి మీకు 4000 రేంజ్ ఉంటుందండి. సో ఇప్పుడు నెక్స్ట్ చూపించేది వచ్చేసండి టసర్ మీద ఐవరీ కలర్ అండి. ఇప్పుడు మీరు ఓవరాల్గా బార్డర్ చూస్తే మా దగ్గర ఇదే ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ ఉంటాయి. మొత్తం అవుల్స్ ఉన్నాయి, మొత్తం చీర అంతా చుట్టూరా
అది ప్రింట్, ఆవులు అనేది ప్రింట్తో వచ్చి దాని మీద అంతా మళ్ళీ not work, కాంతా వర్క్ ఇచ్చారు.
kantha work ఖాతా వర్క్ వచ్చింది, మొత్తం ఖాతా వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ the sari మీకు అలాగే ఉంటుంది. మొత్తం అన్ని ఐవరీ షేడ్స్. ఇందులో కొన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు పల్లా అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
పళ్ళు పాటు కూడా కొంచెం మనం క్లోజర్గా చూస్తే చాలా హెవీ వర్క్ ఇచ్చారండి.
హెవీ వర్క్, మొత్తం ఖాతా, హ్యాండ్ ఖాతా వర్క్ అండి, మెషిన్ కాదు, హ్యాండ్ ఖాతా వర్క్ వచ్చి ఉంటుంది మొత్తం శారీ అంతా.
స్లీవ్ మీద కూడా బుటీస్ వచ్చాయి కదా.
అవునండి, స్లీవ్స్ మీద కూడా మీకు ఇలా బుటీస్ వచ్చాయి. ఇలా స్లీవ్స్ మొత్తం ఓవరాల్ మీద బుటీస్ వచ్చాయి.
యా,
ఇది బ్లౌజ్. ఇందులో కూడా మీకు నేను షేడ్స్ చూపిస్తానండి. సేమ్ ఇందులో షేడ్స్ వచ్చేసి, ఇందులో జస్ట్ అలా అవుల్స్ లేకుండా ఉత్తి జస్ట్ సింపుల్గా బార్డర్ కావాలనుకున్న వాళ్ళు can prefer this. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ అండి. ఒకటి 35, 38 రేంజ్ వరకు వస్తాయి ఈ ఐవరీ. ఇందులో మాత్రం సింగిల్ షేడ్ ఉంటుంది, ఐవరీ షేడ్ ఒకటే ఉంటుంది. ఇది ఒక కలర్. సో సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకోటి. ఇదేమో మీకు మొత్తం ప్యారెట్స్ వాటితో కింద ఇలా ఉంటుంది. So this is another shade.
Okay.
And ఇందులో ఇంకో షేడ్ కూడా ఉంది. This will be little more expensive అండి. ఇది మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, టసర్లో. ఇది మీకు ఇలా వస్తుంది. పర్సనల్గా విజిట్ చేయొచ్చండి, sarees అన్ని ఓపెన్ చేయడం కుదరదు. సో ఇది మీకు 35 రేంజ్లో వస్తుంది సేమ్.
సో కలర్స్ కాకుండా ఇలా వాటిలోనే ఇంకా డిఫరెంట్ కలర్స్.
వాటిలోనే సేమ్ ప్యాటర్న్స్లో మీకు డిఫరెంట్ కాంబినేషన్స్లో కావాలంటే కొంచెం తక్కువ రేంజెస్లో. ఇది మొత్తం మీకు ఐవరీ షేడ్స్ కాకుండా వేరే వేరే షేడ్స్లో. ఇవి మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. 35 to 38 రేంజ్లో ఉంటాయండి. అన్నిటి మీద ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే
ఇది మీకు వచ్చేసి అండి డోలా సిల్క్ మీదే అంటున్నాను, కానీ శారీ మొత్తం వీవింగ్లో ఉంటుందండి. సో ఇది మీకు మొత్తం ఓవరాల్ చూస్తే శారీ మొత్తం వీవింగ్, చాక్లెట్ బ్రౌన్ కలర్, కానీ బాడీ ఎలా వస్తే మీకు కాంట్రాస్ట్ వచ్చేసి గ్రీన్ వస్తుంది.
okay okay
green contrast వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా సంథింగ్ డిఫరెంట్ ఇలా వస్తుంది. సెల్ఫ్ మీద వీవింగ్ మీద వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ మీద వస్తుంది మీకు బ్లౌజ్ అంతా కూడా Self weaving.
okay.
And ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీకు కలర్ ఆప్షన్స్ చూపిస్తాను.
సో శారీ అంతా మనకి ఈ కలర్తో వచ్చి
శారీ అంతా ఈ కలర్ వస్తుంది మీకు. మీకు మళ్ళీ ఆరెంజ్ కలర్ ఆపోజిట్ కాంట్రాస్ట్ షేడ్లో పళ్ళు వస్తుంది,
ఆరెంజ్ కలర్. సో ఇదేమో రాణి పింక్ షేడ్కి బ్లూ కలర్ పళ్ళు తీసుకున్నారండి.
పళ్ళు వస్తుంది. ఎస్ అండి,
కాంట్రాస్ట్లోనే మనకి బ్లౌజ్ ఇస్తారు.
కరెక్ట్.
ప్రైస్ రేంజ్లో 1350 రూపీస్లో అసలు డిఫరెంట్ లుక్ అండ్ గ్రాండ్గా ఉందండి.
1350 అండి.
రెగ్యులర్గా చూసే దానిలాగా.
బ్రాండ్ పెట్టుబడులు కూడా బాగుంటాయిరా మీకు. చాలా మంది పెట్టుబడులకి చాలా మంది తీసుకుంటారు. వర్త్ it నిజంగా వేసుకునేటట్టు తీసుకోవాలంటే you can surely choose us from us.
Yeah,
And next వచ్చేసి మా ప్రీమియం నోట్స్ మీద అండి. ఇది వచ్చి కంప్లీట్ ఖాతా మీద వస్తుంది.
okay ఓకే
ఇది ప్యూర్ సిల్క్ మీద వస్తుందండి.
okay
pure silk మీద హ్యాండ్ ఖాతా వస్తుంది.
okay.
This is how it's gonna look. ఇది కంప్లీట్ హ్యాండ్ మీద అండి. కంప్లీట్ హ్యాండ్ మీద హ్యాండ్ పెయింట్ చేస్తారు ఫస్ట్, దాని మీద హ్యాండ్ ఖాతా చేస్తారు.
అంటే మన కలంకారీ లాగా.
కలంకారీలా సేమ్ లైక్ సిమిలర్ టు కలంకారీ.
అంటే ఏంటిది, ఎటువైపున షోల్డర్ వచ్చిద్దిరా?
ఇది
యా, అదే కదా, షోల్డర్ అక్కడనే వచ్చింది. బట్ ఇలా డిఫరెంట్గా తీసుకున్నారండి.
ఇటు నుంచి మీకు ఇది వస్తుంది బాడీ.
ఇది చూస్తే మీరు ఇలా క్రాస్గా వెళ్తూ ఉంది. అంటే ఇక్కడ మీరు ఒకసారి వేసుకో, ఇది పళ్ళునే కదా, డిఫరెంట్గా చేశారండి. అండ్ కాంతా వర్క్ మొత్తం క్యారీ చేసేసరికి ఇంకా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది.
అండ్ మీకు పళ్ళు వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ the sorry ఇలాగే ఉంటుందండి. మీకు ఉత్తి బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్లో ఉంటుంది.
ఓకే
ఏదైతే బేసిక్ కలర్ ఉంటుందో అది మీకు ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ వర్క్ అంతా బ్లౌజ్ చీర అంతా మొత్తం నిండిపోయి ఉంది కాబట్టి మీకు white plain blouses good option.
Okay.
So దీంట్లో కలర్స్ ఉన్నాయి. This and yellow colour. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 3850 అండి. This first colour. ఇందులో red and black colour.
Pink and lavender colour base బాగా పింక్ ఉంటుంది, rani pink. And next one is orange color. So these prices are range at 3850 and flat 10% off and free shipping.
Okay.
And anyone is looking for wholesale, please do WhatsApp us.
Okay.
You can come down to the store personally and visit our store.
So ఇలాంటి sarees కూడా అవైలబుల్ ఉన్నాయండి. తన ఇన్స్టా పేజ్ కూడా నేను ట్యాగ్ చేసి పెడతా, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching guys.